నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మెట్ల మీద కప్పు చాలామంది నన్ను ప్రశ్నిస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు, ఇంటికి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు, సార్ మెట్ల మీద కప్పు వేయవచ్చా అని. సో ఈ టాపిక్ చెప్పడానికి ముందు ఒక చిన్న టాపిక్ చెప్పేసి ఆ టాపిక్కి వెళ్ళిపోతానండి. సో ఇంకో కొంతమంది కామెంట్ రూపంగా నన్ను అడిగారు. ఏమని అడిగారు అంటే, సో ఇది ఇక్కడ బాత్రూమ్ ఉంది, ఇది బాత్రూమ్ అండి, ఇక్కడ బాత్రూమ్ ఉంది, దీని మీద వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చా? దీని మీద వాటర్ ట్యాంక్ అంటే ఆగ్నేయంకు ఇచ్చినటువంటి బాత్రూమ్ మీద వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చా స్వామి, మేము వాడుకుంటున్నామని చెప్తున్నారు. నేను ఏం చెప్తాను అంటే, వాస్తవానికి ఈ ఆగ్నేయములో ఎప్పుడైతే మీరు ఈ బాత్రూమ్ కట్టేశారో అది విపరీతమైన బరువు వచ్చేస్తుందండి. అంటే మనం ఫైర్ మండాలి అంటే, నిప్పు డెవలప్ కావాలి అంటే ఈ ప్లేస్ అంతా ఫ్రీగా ఉండాలి. గాలి వస్తేనే మంట మండుతుంది. సో కిచెన్లో కూడా గాలి వస్తేనే మంట మండుతుంది. సో ఇక్కడ కూడా మంట మండాలి అంటే గాలి వచ్చే విధంగా ఉండాలి. ఇప్పుడు మీరు ఎక్కువ బరువు వేశారు అనుకోండి స్వామి, బరువు ఎక్కువ వేశారు, ఇప్పుడు బాత్రూమ్ కట్టారంటే ఇక్కడ ఇంచుమించు బరువు పడిపోయిందనే అర్థం. ఓకే, అప్పుడు ఆ మంట డెవలప్ కాకుండా అది ఆపేస్తుంది ఆ బాత్రూమ్. ఇంకొకటి, ఇక్కడ బాత్రూమ్ టాయిలెట్స్ ఆగ్నేయంలో వేయకూడదని నా చాలా వీడియోలలో చెప్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఫైర్ జనరేట్ కావాల్సిన ప్లేస్లో మనం బాత్రూమ్ కట్టేసి బరువుని వేసి ఫైర్ జనరేట్ లేకుండా చేస్తున్నాం, నిప్పు పుట్టకుండా చేస్తున్నాం, అంతటితో ఆగుతున్నామా స్వామి? ఇది బాత్రూమ్ను టాయిలెట్ కానీ మనం వాడుకుంటున్నాం, బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ వాడుకుంటున్నప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ నిప్పును చల్లారుస్తున్నాం ఇండైరెక్ట్గా. ఓకేనా? అది తప్పనే చెప్తున్నాను. సో బాత్రూమ్ వేసే కండిషన్ వేరండి, వేసుకోవద్దా అంటే వేసుకోవచ్చు, కానీ కొన్ని కండిషన్స్ అప్లై చేసుకొని వేయాల్సి ఉంటుంది స్వామి. ఇక పైగా మళ్ళీ ఏం చేసాము, ఇక్కడ బాత్రూమ్ మీద ఒక వాటర్ ట్యాంకే పెట్టేసాం, నీటినే పెట్టేసాం కంప్లీట్గా, మళ్ళీ వాటర్ ట్యాంక్ పెట్టేసాం, విపరీతంగా బరువు అయిపోయిందండి. ఇక ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏమొస్తాయండి? అనారోగ్య సమస్యలు తప్పకుండా వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు తప్పకుండా ఉంటాయి, పెళ్ళిళ్ళు కావడానికి కాస్త ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఇంట్లో ఉన్న గృహిణి ఆనందంగా ఉండదు స్వామి. అంటే దీని అర్థం ఏంటి అంటే మీరు ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. ఈ బాత్రూమ్ పెట్టేసి ఈ బాత్రూమ్ మీద మన వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి వీలు లేదండి. దీనివల్ల సమస్యలు వస్తున్నాయి. సార్ మాకు ఎలాంటి సమస్యలు లేవు అంటే దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సమస్యలు అంటే చిన్న చిన్న సమస్యలు కాదండి, భరించలేని సమస్యలనే సమస్యలుగా చెప్తాము. చిన్న చిన్న కాలు నొప్పి కడుపు నొప్పి చిన్నగా వస్తే మన డాక్టర్ దగ్గరికి వెళ్ళమండి. భరించలేకుండా కడుపు నొప్పి వచ్చినా, భరించలేకుండా కాలు నొప్పి వచ్చినా అప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఆలోచిస్తాం. ఇది కూడా అంతే, చిన్న చిన్న సమస్యలకు బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు స్వామి. మరికొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ బాత్రూమ్ ఉందనుకోండి, దీని మీద వాటర్ ట్యాంక్ పెడతారు. సో దీనివల్ల ఏమవుతుంది, వాస్తవానికి ఈ ఏరియాలో అన్నీ కూడా భూమి లోపల పెట్టాల్సిందే.
ఇక్కడ కూడా సెప్టిక్ ట్యాంక్ మనం లోపలనే పెడతాం కదండి, పైన పెట్టాం కదా. ఇక్కడ కూడా సెప్టిక్ ట్యాంక్ భూమి లోపలనే ఉంటుందండి. సో ఇక్కడ కూడా ఏం బరువులు తీసుకోదు. ఈ ఏరియా, ఈ ఏరియా బాగా బరువులు తీసుకోవండి. సో ఇక్కడ పెట్టేసాం మనం. అప్పుడు ఏమవుతుందంటే ఈ బాత్రూమే పెట్టామంటే కాస్త కూస్తో బరువు అయిపోయింది కదా స్వామి. దానికి పైగా మళ్ళీ ఏం చేసాం, ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టేసాం, విపరీతంగా బరువు అయిపోయిందండి. ఇది గాలి వచ్చే ప్రాంతము, గాలి వచ్చే ప్రాంతము ఈ గాలిని ఆపేస్తుంది అనమాట. ఇది రెండు ఫ్రంట్స్ అనమాట. ఈ ఫైర్ జనరేట్ కావాలంటే ఇక్కడ నుంచి గాలి ఇటు వెళ్తూ ఉండాలి అనమాట. సో ఇక్కడ చూసినప్పుడు ఇది బ్రేక్ చేస్తూ ఉంటుంది, బరువు అయిపోయింది, ఈ బరువు విపరీతంగా మారిపోయింది, ఇది అడ్డుగా మారే అవకాశం ఉంటుంది. ట్యాంక్ పెట్టారనుకోండి, కాస్త ఇది 6 ఫీట్ హైట్ ఉంటే పర్లేదు, దీని మించి కాస్త కూస్తో ఎయిర్ పాస్ అవుతుంది. ఈ వాటర్ ట్యాంక్ పెట్టేసామనుకోండి, మన ఇంటి ఏరియాని మొత్తాన్ని కవర్ చేసే అవకాశం ఉంటుంది. పైగా ఈ ఏరియాలో ఏ వాటర్ ఉన్నా కూడా ఇక్కడ సంపిస్తే లోనికే ఇచ్చేస్తాం, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇస్తే లోనికే ఇచ్చేస్తాం, పైకి ఏం పెట్టాం కదండి. సో ఇది కూడా అంతే, మీరు పైకి పెట్టేశారు కాబట్టి ఇది కూడా దోషమే. దీనివల్ల ఏమవుతుందంటే ప్రశాంతత ఆ ఇంట్లో ఉండదు, మనశ్శాంతి ఉండదు, పిల్లల్లో ఎదుగుదల కూడా కనబడదు, అవమానానికి గురయ్యే సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇలాంటి సంఘటనలు మీకు ఉంటేనే ఆలోచించుకోండి స్వామి, లేకుంటే బాగున్నప్పుడు అవసరం లేదు, దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. నేను వాస్తు కోసం చేసేది కేవలము అవగాహన కోసం మాత్రమే. సో ఈ ప్రాబ్లం ఉంటే ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నాను, మాకేం ప్రాబ్లం లేదు అన్నప్పుడు దాని గురించి పట్టించుకోకండి స్వామి. సో ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి స్వామి అంటే మెట్లు టాపిక్ స్వామి. మెట్లు, ఇక్కడ మెట్లు వచ్చేసాయి, ఇక్కడ మెట్లు వచ్చేసాయి స్వామి. ఈ మెట్ల గురించి అడుగుతూ ఉన్నారు నన్ను, ఏమని అంటే ఈ మెట్లు మన గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు వెళ్ళిన తర్వాత సో పైన కప్పు వేయవచ్చా వేయరాదా, వేస్తే అది ఆగ్నేయ కప్పుగా మారుతుంది అని కొందరు సందేహాన్ని వ్యక్తం చేశారు. నేను చాలా ఇళ్లకు వెళ్ళినప్పుడు నన్ను ఈ విషయాన్ని అడుగుతూ ఉన్నారు స్వామి. అంటే ఎందుకు పైన కప్పుగా వేయడం అంటే వర్షం నీరు డైరెక్ట్ రాకుండా, ఈ మెట్ల నుండి రాకుండా, ఈ ఏరియా డిస్టర్బ్ కాకుండా దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసమే కప్పుగా వేయడం అనేది జరుగుతుంది అనే కాన్సెప్ట్. సో కొంతమంది ఇది ఆగ్నేయం కప్పుగా మారిపోతుంది కాబట్టి వేయకూడదని చెప్తూ ఉన్నారని నాతోటి షేర్ చేసుకుంటూ ఉన్నారు. నేనేమంటాను స్వామి అంటే, మీరు ఇక్కడ ఎలాంటి కప్పు పైన స్లాబ్ వేసుకున్నా రేకులు వేసుకున్నా ఎలాంటి సమస్య ఉండదు గాక ఉండదు స్వామి, వేసుకోవచ్చు. దానివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడదు గాక ఏర్పడదు. ఓకేనా స్వామి? కానీ ఎప్పుడైతే ఇక్కడ మెట్ల మీద మీరు కప్పు కానీ స్లాబ్ కానీ రేకులు కానీ వేసి ఇది ఒక రూమ్ ఆకారాన్ని పైకి తెస్తారు కదండి, పైన వేసామంటే మినిమం 6 ఫీట్ 7 ఫీట్కు వచ్చేస్తుంది, అదొక రూమ్ అయిపోతుందండి. ఓకేనా? సో ఇలాంటి సందర్భంలో ఏం చేయాలంటే తప్పకుండా ఇక్కడ కూడా మనము రూము కట్టుకోవాలి స్వామి. ఇక్కడ కూడా రూమ్ కట్టాల్సింది. ఈ రూమ్ ఎంత ఉండాలి అంటే దీనికన్నా కనీసం 3 ఇంచుల హైట్ ఉండాలి, మినిమం 3 ఇంచెస్ లేదా 6 ఇంచెస్ అయినా హైట్ ఉండాలి దీనికన్నా ఇది. అప్పుడు మాత్రమే ఇది బ్యాలెన్స్ అవుతుంది స్వామి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పిల్లర్ ఉందనుకోండి, ఈ పిల్లర్ను ఒక్కదాన్ని హైట్ లేపుతున్నారు, లేదా ఇక్కడ ఏమైనా కొయ్య లాంటిది పెట్టి హైట్ లేపుతున్నారు. అది బ్యాలెన్స్ కాదు స్వామి. బ్యాలెన్స్ కాక బ్యాలెన్స్ కాదు. ఇప్పుడు ఇటువైపు 10 కేజీలు ఉందనుకోండి, ఇటువైపు కూడా 10 కేజీలు ఉంటేనే కదా ఆ తరాసు అనేది బ్యాలెన్స్ అవుతుంది, లేకుంటే ఇంబ్యాలెన్స్ అవుతుంది కదా స్వామి, అంతే కదా. సో నేనేమంటాను అంటే మన కాన్సెప్ట్లో నైరుతికి ఒక రూమే వేసుకోండి, ఒక రూమ్ వేసుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇది బ్యాలెన్స్ అవుతుంది, వాస్తు కూడా సూట్ అవుతుంది స్వామి. ఇది ఒక మంచి కండిషన్ అండి, మంచి పరిణామము, మంచి కండిషన్. ఇంకా కొంతమంది ఏమడుగుతూ ఉంటారు అంటే ఇక్కడ సార్ ఈ వాయువ్యం దిక్కు మెట్లు వస్తాయండి. ఈ వాయువ్యం దిక్కు మెట్లు వస్తాయి. ఈ వాయువ్యం దిక్కు మెట్లు వచ్చినప్పుడు దీని మీద కూడా ఇది గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు వెళ్ళినా, ఫస్ట్ సెకండ్ వరకు వెళ్ళినా కూడా సరే పైన కప్పు వేస్తే ఈ పైన స్లాబ్ వేసామనుకోండి కప్పుగా మారిపోతుంది కదా స్వామి, అది వేయకూడదు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? 100% వేసుకోవచ్చండి, దానికి భయపడాల్సిన అవసరం లేదు స్వామి. ఇది ఒక రూమ్ అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది ఇక్కడ వేశారు కాబట్టి ఇది ఎంత హైట్ ఉందో దాన్ని మించిన హైట్ రూమునే తీసుకొని రండి, రూమే వెయ్యండి, అప్పుడు అది బ్యాలెన్స్ అవుతుంది. సరే ఇప్పుడు ఇక్కడ రూమ్ వేశారనుకోండి, ఇది 6 ఫీట్లు 7 ఫీట్లు ఉంటే దానికన్నా 3 ఇంచెస్ హైట్ ఇక్కడ రూమ్ వేశారనుకోండి, ఏమవుతుంది అంటే ఇక్కడ వేసినందుకు ఇక్కడ రూమ్ వేశారు, ఇది బ్యాలెన్స్ అయిపోయింది. ఇక్కడ వేసినందుకు ఇక్కడ రూమ్ వేశారు, ఇది బ్యాలెన్స్ అయిపోయింది స్వామి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇవన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి. బ్యాలెన్స్ కాకపోతే వాస్తుపరంగా ఏంటి అంటే ఇక్కడ నైరుతిలో బరువు ఇవ్వలేదనుకోండి, అది ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సరే ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఇక్కడ ఒక బాత్రూమ్ ఉండి ఇక్కడ ఒక బాత్రూమ్ ఉండి దాని మీద వాటర్ ట్యాంక్ పెట్టానని చెప్పాను కదా స్వామి. సో ఇప్పుడు మరి ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చా అంటే 100% ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టుకోవచ్చండి. సార్ మాకు ఇక్కడ పెట్టుకోవడం ఇష్టం లేదు అంటే ఇక్కడ కూడా పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోవడం ఇష్టం లేదంటే ఇక్కడ కూడా పెట్టుకోండి స్వామి. ఇక్కడ పడమరలో పెట్టుకోవచ్చు, దక్షిణాన్ని కూడా పెట్టుకోవచ్చు అండి, తప్పేం లేదు. ఎందుకంటే దీన్ని మించిన హైట్ ఇటు వచ్చేసింది కదా, దీన్ని మించిన హైట్ ఇక్కడ రూమ్ ఉంది కాబట్టి నేను ఇలా చెప్పాను. మరి ఇంకా కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అని అంటే, సార్ ఇక్కడ కప్ అయిపోయింది కదా సార్, ఇక్కడ మేము వాటర్ ట్యాంక్ వేసుకుంటాము అంటారు. ఒకవేళ మీరు వాటర్ ట్యాంక్ వేసుకోవాలి అని అంటే దాన్ని కూడా ఏం చేయాలి స్వామి అంటే మీరు 4 డమ్మీ పిల్లర్స్ క్రియేట్ చేసుకొని వాటర్ ట్యాంక్లు వేసుకోండి, వాటర్ ట్యాంక్లు వేసుకోండి. హైట్ ఇది సెకండరీ ఆప్షన్ చెప్తున్నానండి. వాటర్ ట్యాంక్ హైట్ ఎంత ఉండాలి అంటే దీన్ని మించి ఉండాలి అనమాట. ఇది 6 ఫీట్లు ఉంటే 6 ఫీట్ల 3 ఇంచులు, ఇది 7 ఉంటే 7 ఫీట్ల 3 ఇంచులు ఉన్నప్పుడు మాత్రమే మంచి ఫలితాలు వస్తాయి. అలాంటప్పుడు ఏంది అంటే ఏ వాటర్ ట్యాంక్ కూడా డైరెక్ట్గా స్లాబ్ మీద వేయకూడదు స్వామి. దీనికి డమ్మీ పిల్లర్స్ ఏర్పాటు చేసుకొని ఒక స్లాబ్ వేసుకొని పైన మాత్రమే వాటర్ ట్యాంక్ వేసుకోవడం అనేది మంచిది. ఇది సెకండరీ ఆప్షన్. ప్రైమరీ ఆప్షన్ ఏం చెప్తున్నానంటే రూము మాత్రమే వేసినప్పుడు, అది పెంట్ హౌసే కానివ్వండి, ఇట్లా రూమ్ వేసినప్పుడు ఇది మంచి ఫలితాలను ఇస్తుంది, వాస్తు పరంగా కూడా సూట్ అవుతుంది స్వామి. ఓకేనా? సో ఇది వేయండి ఇలా ఈ విధంగా. ఇంకొకటి ఎలివేషన్ యాంగిల్లో ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పాను నేను. గ్రౌండ్ నుంచి కాకుండా ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రమే ఎలివేషన్ తీసుకోండి. అయితే కొంతమంది ఎలివేషన్ తీసుకుంటున్నప్పుడు ఏం చేస్తున్నారంటే ఇలా అనుకోండి, ఇలా వచ్చేసినప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఈ ఎలివేషన్ను ఇలా ఇస్తున్నారు, ఎంచక్క బాగుంటుంది, కానీ ఇటు కూడా గోడ కడుతున్నారు. ఇలా అని ఇలా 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 గోడ కట్టి ఎల్ షేప్లో ఇట్లా మొత్తం ఇక్కడ గోడ కట్టద్దండి. ఇక్కడ ఎలివేషన్ తీసుకోండి, ఇక్కడ ఎలివేషన్ ఈ గోడ కట్టేసి దీన్ని క్లోజ్ చేసుకోకుండా క్లోజ్ చేయకూడదు. ఇదంతా ఫ్రీగా వదిలేసేయండి, ఫ్రీగా గ్రిల్ అన్నా పెట్టుకోండి, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇటు కూడా అంతే స్వామి, ఇక్కడ వాల్ పెట్టేసుకోండి ఓకే, కానీ ఇటు కూడా ఇట్లా కంటిన్యూగా వాల్ పెట్టేసి ఎల్ షేప్లో చేయకూడదండి. ఇక్కడ ఇది ఫ్రీగా వదిలేయండి, లేదా గ్రిల్ అన్నా పెట్టుకోండి. సో దాంతో ఏమవుతుందంటే ఈ ఏరియా పాజిటివ్గా టర్న్అప్ అవుతుంది, ఈ ఏరియా కూడా మనకు పాజిటివ్గా టర్న్అప్ అవుతుంది స్వామి. సో కొంతమంది ముఖ్యంగా భయపడేది ఈ సౌత్ గురించి అండి. ఇక్కడ భయపడతారు. ఇక్కడ మెట్లు వచ్చినప్పుడు ఒక ఇంటికి విజిటింగ్ వెళ్ళినప్పుడు సేమ్ క్వశ్చన్ అడిగారు నన్ను, సార్ ఇది వీళ్ళు పైన కప్పేయకుండా ఓపెన్ చేసి పెట్టారు, ఎందుకు ఓపెన్ చేశారంటే సార్ పైన కప్పేస్తే అది కప్పుగా మారుతుంది కదా అని చెప్పి చెప్పారు. అవసరం లేదండి, మీరు హాయిగా కప్పేసుకోవచ్చు. దీనికి కూడా కండిషన్ ఏంటంటే ఇది ఫ్రీగా వదిలిపెట్టాలి. సో ఇటువైపు వచ్చినప్పుడు కూడా ఇట్లా వేసినప్పుడు కూడా ఇది కూడా వేసుకోవచ్చు అండి, కానీ ఈ ఏరియా ఫ్రీగా వదిలిపెట్టాలి. నేనేం చెప్తున్నాను, ఈ ఏరియాకి వాల్ పెట్టుకోండి, ఈ ఏరియా వాల్, కానీ దీన్ని ఫ్రీగా ఓపెన్ చేయండి, ఈ ఏరియా పెట్టుకోండి, దీన్ని ఫ్రీగా ఓపెన్ లేకుంటే ఇలా వేస్తే ఏమవుతుందంటే యూ షేప్ వెళ్ళిపోతుంది చూడండి. ఇది ఒక ఆకారాన్ని క్రియేట్ చేస్తుంది స్వామి, గమనించండి. ఇది కూడా ఈ వాల్ తోటి వెళ్ళిపోయారనుకోండి, ఇది కూడా ఒక ఆకారాన్ని క్రియేట్ చేస్తుంది. ఇలా వెళ్ళిపోయారనుకోండి, ఇది కూడా ఒక ఆకారం వస్తుంది. ఇలా వెళ్ళిపోయారనుకోండి, ఇది కూడా ఒక ఆకారం వస్తుంది. సో ఈ ఏరియాలు ఫ్రీ చేసుకోండి, ఈ ఏరియాలు ఫ్రీ చేయండి, ఈ ఏరియాలు ఫ్రీ చేయండి స్వామి. సో కొత్తగా కడుతున్న వాళ్ళు మాత్రమే దీని గురించి ఆలోచించండి స్వామి. కట్టిన వాళ్ళు దీని గురించి ఆలోచించి దాన్ని డిస్టర్బ్ చేసుకోవాల్సిన అవసరం లేదు స్వామి. ఇది చాలా డిస్టర్బ్ అనేది ఏమీ చేయదు స్వామి. ఎప్పుడు డిస్టర్బెన్స్ ఉంటుందంటే ఇది హైట్ ఉన్నప్పుడు దీన్ని మించిన హైట్ ఇక్కడ రూమ్ రావాలండి, అప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. దీని హైట్ దీని హైట్ సరిపోతుంది. సో దీనివల్ల మీకు ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి స్వామి. ఇది కేవలం వాస్తు మీద అవగాహన కోసం మాత్రమే చేస్తున్న వీడియో స్వామి. వీడియో చూసిన వెంటనే టెంప్ట్ అయిపోయి మార్పులు చేర్పులు చేయాలని అనుకోకండి. ఎందుకు అంటే ప్రాబ్లం విపరీతంగా ఉంటేనే 1% ఆలోచించి చేసుకోండి. కానీ వెంటనే నాకు కాల్ చేయడము, నాకు మెసేజ్ పెట్టడము, సార్ మేము మా ఇంటికి విజిటింగ్కి వస్తారని అడగడం, దయచేసి ఇలాంటివి చేయకండి స్వామి. నాతోటి అంతగా పని ఉంటే మాత్రమే ఫోన్ చేయండి. చిన్న చిన్న వాటికి ఫోన్ చేసి నా సమయం వేస్ట్ చేయకండి, మీ సమయాన్ని కూడా వేస్ట్ చేయకండి స్వామి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోలు రావాలో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ నా నుంచి ఆ వీడియోలు వస్తాయి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ స్వామి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు నేరుగా మీ దగ్గరికి వస్తాయి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి స్వామి. ఇవి చిన్న చిన్న సవరణలతోటి సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.